ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు కూటమి నాయకత్వం ఒక సహకారంతో అటు డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర బీజేపీ నాయకత్వం, అలాగే విద్యాశాఖ మాత్యులు, యువ నాయకులు, మా భవిష్యత్ నాయకులైనటువంటి లోకేష్ గారి యొక్క చొరవతో, అలాగే హౌసింగ్ మినిస్టర్ అయినటువంటి పార్థసారథి గారి యొక్క ఈరోజు గాజువాక నియోజకవర్గంలో సుమారు పదిహేను వందల తొంభై ఆరు ఇల్లులకి అప్లికేషన్స్ వస్తే సుమారు పదమూడు వందల నలభై మూడు అప్లికేషన్ మనం శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అంటే ఈరోజు ఇంకా మన దగ్గర సుమారు ఐదు, అయితే కొంతమందికి తెలియకుండా తెలియకపోవడం వల్ల అప్లై చేసుకోలేదు. ఈ స్కీమ్ ఇంకా ఓపెన్ చేసే ఉంది. ఎవరైనా సరే సొంతగా ఇల్లు నిర్మాణం చేసుకోవాలి, మాకు కాస్త స్థలం ఉంది, ఆ స్థలంలో సొంత ఇల్లు కల, ఒక మేడిల్లు కల సాకారం చేసుకోవాలి అని ఆలోచన ఉన్నటువంటి వారు ఎవరైనా సరే ముందుకు వస్తే వారికి ప్రభుత్వం దగ్గర నుంచి సుమారు రెండున్నర లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేయడానికి ఈరోజు ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ స్కీము మొదటి నుంచి కూడా ఉంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన సుమారు ఐదు వేల మందికి మనం ఇది శాంక్షన్ చేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి చొరవతో ఈరోజు మళ్ళీ ఈ స్కీమ్ మనం రుణం ప్రారంభించుకున్నాం. మరి దేనికి చెప్పాలంటే కేంద్ర ప్రభుత్వం లక్ష యాభై వేల రూపాయలు సహకారం అందిస్తే రాష్ట్ర ప్రభుత్వం లక్ష రూపాయలు సహకారం అందిస్తుంది. అంటే అంతా కలిసి రెండు లక్షల యాభై వేల రూపాయలు. మిగతా డబ్బులు ఏదైనా సరే అది మీరు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే దీంట్లో ఎవరికి కూడా పైసలు కూడా ఇవ్వక్కర్లే. ఇది కూడా మీరు గమనించాలి. మన పనులు తొందరగా అవ్వాలని కొంతమంది డబ్బులు ఆఫర్ చేయడం ట్రై చేస్తారు. మన తొందర ఏం చేస్తుందంటే ఇంకొకరికి ఒక చెడు బుద్ధి కలిగేటట్టుగా చేస్తారు. తొందర పడద్దు. మీకు ఎవరైనా సరే బిల్స్ పడకపోతే మా దృష్టికి తీసుకొస్తే మేము మీకు ఖచ్చితంగా వచ్చే ఈ స్కీమ్కి మీరు అప్లై చేసుకుంటే దీని ప్లాన్ అంతా కూడా హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళే పెడతారు, మీరేం పెట్టుకోక్కర్లా, వారే ప్లాన్ పెడతారు, మీకు పర్యవేక్షిస్తారు. కానీ ఇది నిర్మాణం మాత్రం మీరు చేసుకోవాలి. కనుక ఇది అద్భుతమైనటువంటి స్కీమ్, దీన్ని సద్వినియోగం చేసుకోండి అని చెప్పేసి ప్రతి ఒక్క లబ్ధిదారుకు కూడా మేము కోరుతున్నాం.
అలాగే మీకు ఎటువంటి సహకారం కావాలన్నా, ఏమైనా డౌట్లు ఉన్నా సరే, ఎవరైనా ఇబ్బంది పెట్టినా సరే మా దృష్టికి రండి, మేము ఖచ్చితంగా మీకు మేము అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే నాయకులు కూడా, ప్రతి నాయకుడు, ఎందుకంటే నాకు నాయకుల యొక్క సహకారం కూడా చాలా అవసరం. చాలా మందికి ఎక్కడికి వెళ్ళి అప్లికేషన్ పెట్టాలో తెలియదు. ఈరోజు నాయకులందరూ కూడా చొరవ చూపించారు కనుక నేను అప్లికేషన్లు వచ్చినాయి. తిరిగి మళ్ళీ ఎటువంటి ఇబ్బంది, లబ్ధిదారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి లాభాపేక్ష లేకుండా, ఎటువంటి స్వార్థం లేకుండా వారికి సహకారం అందించి, లబ్ధిదారులకు సహకారం అందించి ఆ ఇల్లు పూర్తి చేయడంలో నాయకులందరూ కూడా మీ యొక్క పాత్ర ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నేను చెప్పాను, గత చాలా సందర్భాల్లో చెప్పాను, ఒక ఇల్లు నిర్మాణం చేయడం అంటే అంత సులువైన పని కాదు. ఎంతో మందికి ఇల్లు నిర్మాణం చేయాలన్నది ఒక కళ. వంద అబద్ధాలు ఆడైనా సరే ఒక పెళ్లి చేయమన్నారు పెద్దలు, వెయ్యి అబద్ధాలు ఆడైనా ఒక ఇల్లు కట్టమన్నారు. అందులో ఏ తప్పు లేదంట. ఇల్లు కట్టడం, పెళ్లి చేయడం శుభకార్యాలుగా మనం భావిస్తాం. ఎందుకంటే పెళ్లి చేయడం అంటే పెళ్లి చేయడం అంటే రెండు కలపడం, ఆ కలపడం దీర్ఘకాల ప్రయాణం ఉండాలి. అందుకే పెద్దలందరూ కూడా పెళ్లికి పిలిస్తే వెళ్ళి దీవిస్తారు. దీవించి ఇద్దరు పిల్ల పాపలతో కలిసిమెలిసి ఉండండి, మనకి ఈ నేచర్కి, ఈ ప్రకృతికి మీ యొక్క సహకారం అందించండి పిల్లల రూపంలో అని చెప్పేసి మనం దీవిస్తాం. కనుక పెళ్లి చేసేటప్పుడు పెట్టుకుంటే వారికి ఈరోజు రెడీగా తలారు పట్టుకొని ఇల్లు ఉన్నాయి. ఒక రేషన్ కార్డు, ఆధార్ కార్డు పట్టుకొస్తే వారికి కూడా ఇల్లు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా ప్రతి ఒక్కరికి ఇల్లు పెట్టాలి, ఇల్లు ఉండాలి, ఉండేటట్టుగా చేయాలని కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన. తప్పనిసరిగా ఆ కళ సొంత ఇంటి కళ నెరవేర్చే దానికి మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు హౌసింగ్ డిపార్ట్మెంట్.